కాదు మేడం, ఈ సదరం సర్టిఫికేట్ దూరం ఇస్తున్నారు. ఈ ఎర్రగొండపాలెం ఇచ్చుంటే వీళ్ళు చేపించుకునేవాళ్ళు. ఈ నెల్లూరు, కందుకూరు, అక్కడ ఒంగోలు ఇస్తే వీళ్ళు తీసుకుపోయేవాళ్ళు కదా, ఇబ్బంది పడుతుంది.
వీళ్ళు అంత దూరం ఛార్జీలు పెట్టుకొని రాలేరు మేడం.
అందువల్ల వీళ్ళకు సర్టిఫికేట్
లేదు, అందరినీ కూడా చెక్ చేసి వారే కోఆర్డినేట్ చేసుకుని తీసుకెళ్ళి తీసుకొస్తారు. ఆ? అలా అలా చేసి చేయండి. ఆ, ఇంకా ఎంతమంది ఉన్నారు ఐడియా ఉందా ఇక్కడ?
రే, ఈ ఈ ఈ మాటలే సైలెంట్ గుండు. మేడం గారు చేస్తానన్నారు కదా, ఏ,
చేస్తారు. పోనీ, పోనీ.
చేస్తారులే మేడం, చేస్తారు.
ఇక్కడ మైగ్రేట్ అయ్యి ఇక్కడ వచ్చారు. మీరు ఇక్కడ ఎప్పటి నుంచి ఉన్నారు? ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నారు. మీ పేరేంటి? దాసరి నాగమ్మ.
పొలాలు లేవు, నీళ్ళు లేవు, నీళ్ళు రాకుండా నీళ్ళు అసలు లేవు, ట్యాంకులు అసలు వస్తలేవు నీళ్ళు. నాలుగు రోజులు మూడు రోజులు ట్రాక్టర్ వస్తే పట్టుకుంటున్నాం, అస్సలు లేవు నీళ్ళు అసలు. మాకు ముఖ్యంగా పొలాలు కావాలా.
నీళ్ళు ఎప్పుడైనా అడిగి పెట్టుకున్నారా?
ఇక్కడికి వచ్చినప్పుడే అప్పుడు కలెక్టర్ గారు కూడా వచ్చాడు, ఇక్కడికి ఇచ్చాము.
ఎప్పుడు ఎప్పుడు
తెలియదు ఆ తేదీ ఏందో నాకు.
ఆ,
వచ్చారు మేడం, ఇచ్చాము, కానీ ఎవరు పట్టించుకోలేదు. వస్తుర్రు, మాకు అన్ని ఆశలు చెప్తుర్రు, కానీ మనల్ని ఎవరు పట్టించుకోకపోతున్నారు.
ఇక్కడ అంటే ఆ,
గుట్టల చేను మేడం, పాలుట్ల గుట్టల చేను, ఇంటీరియర్ ప్లేస్ మేడం. ఇక్కడ నుంచి ఫిఫ్టీ కిలోమీటర్స్ మేడం, యాభై కిలోమీటర్లు మేడం.
దాదాపు ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది మేడం.
యాభై యాభైలే
అయితే వీళ్ళందరూ కూడా అక్కడ ఆర్ఓఎఫ్ఆర్ కింద
ట్వంటీ ఫైవ్ టు
ఇరవై ఐదు కాదులే, యాభై ఉంటాయిలే.
ల్యాండ్స్ ఉన్నాయి. అయితే వీళ్ళు షిఫ్ట్ అయినారు ఇక్కడికి. అంటే అది మేము మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాము, మీరు మాకు ఇవ్వండి, మేము మళ్ళీ అక్కడికి వెళ్ళలేమని వీళ్ళు అంటున్నారు మేడం. అందుకు ఆ రీలొకేషన్ ప్యాకేజ్ కింద ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి రాసి ఇక్కడున్న ల్యాండ్స్ ఇప్పించే మార్గం చూడండి.
అది కోర్ ఏరియా మేడం, ఫారెస్ట్.
అది.
అంటే ప్రపోజల్ మన మన కలెక్టర్ గారు దినేష్ కుమార్ గారు దాని ప్రాసెస్
అంటే రిక్వెస్ట్ మేడం, డిఎఫ్ గారు కూడా అడిగినాం మేడం. టైమ్స్ కూడా ఉన్నాయి. అదొక పార్ట్ మేడం. నెక్స్ట్ మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడ వచ్చారు కాబట్టి అక్కడ ఆర్ఓఎఫ్ఆర్ ల్యాండ్ ఉంది కాబట్టి రెండు వేల తొమ్మిది ఇచ్చాం కాబట్టి రీలొకేషన్ ప్యాకేజ్ వచ్చింది. అటు ఫైవ్ ఏకర్స్ ప్లస్ హౌస్ ఆ ఆ ప్యాకేజ్ అయినా ఇవ్వండి డిఎఫ్ గారితో డిస్కషన్ చేసినాం మేడం. ఈ ఏదో ఒకటి చేయండి, వీళ్ళకి లాంగ్ టైం పెండింగ్ మేడం. ఈ విలేజ్ దాదాపు ఈ పునరావాసం కాలనీ అని వచ్చింది కానీ మేడం, పునరావాస కాలనీ అన్నారు కానీ ఏం చేయలేదు.
రెండు వేల నాలుగులో మేడం ఇక్కడికి వచ్చింది.
ఓన్లీ ఆర్డిటి వాళ్ళు ఇల్లు కట్టారు అంతే, ఆగిపోయింది బిఫోర్ ఎప్పుడు ట్వంటీ ఇయర్స్ నాడు. కాబట్టి ఇది పెండింగ్ కేసు మేడం. వీళ్ళందరికీ ఫైవ్ ఏకర్స్ ప్లస్ హౌస్ అక్కడి నుంచి ఇది లాంగ్ టైం నుంచి pending madam case madam. Before నుంచి నా సర్వీస్ కూడా అయిపోయి వచ్చింది మేడం. నన్ను పోయిన కలెక్టర్ గారు చేయమంటే నేను చేస్తాను మేడం.
ఇప్పుడు నీ నీ చేసేది ఏదో చెప్పు.
దోర్నాల్లో ఉంటాం మేడం గారు.
దోర్నాల్లో ఉన్నారా?
అవును మేడం. అంటే అక్కడ కూడా గూడాలు ఉన్నాయి మేడం, చిన్న హ్యాబిటేషన్స్. దోర్నాల, వైపాలెం, పుల్లచెరువు మొత్తం ఎయిట్ చేస్తున్నాం మేడం. అప్పుడు మీటింగ్ పెట్టి మా ఏటీడబ్ల్యూ గారు, డిడబ్ల్యూ గారు, పిఓ గారు అందరం డిస్కషన్ చేసి ఇవన్నీ ప్రాసెస్ చేస్తున్నాం మేడం. దినేష్ కుమార్ సార్, ఇది పెండింగ్ కేసు మేడం. ఇది ఉంటే ఇది చాలా లాంగ్ టైం నుంచి పెండింగ్ మేడం. వీళ్ళందరికీ ల్యాండ్స్ దాదాపు సిక్స్టీ ఫైవ్ ఫ్యామిలీస్ ఉన్నాయి మేడం.
మన కాస్కో మేడం, కమాండర్ ఫోర్ కోరేరాలు అక్కడ మన అవుట్ సైడ్ సో వీళ్ళకి వాళ్ళు ఏదో ఆర్డిటి వాళ్ళకి వేరే ఫారిన్ ఫండ్స్ ఉన్నాయని చెప్పి ఆ మోడల్ కాలనీ కూడా మనం ప్రపోజ్ చేశారు. బట్ వాళ్ళకు కూడా
ఏ ఏ department?
N G O madam, N G O N G O madam, R D T.
N G O R D T N G O.
మన గవర్నమెంట్ షేర్ మిగిలిన కూడా ఫైనాన్షియల్ మొత్తం వాటర్
కొంచెం ఏంటంటే మేడం, ఫస్ట్ నియరెస్ట్ మేడం హెచ్ఎం గూడెం అయితే కొంత రెవెన్యూ ఉంది మేడం.
అంటే కొంతమంది
దాంట్లో వచ్చే ఆదాయం వాడుకోవాలి.
అందరికీ నమస్కారం. సో ఈ రోజే ఇక్కడ పుల్లల చెరువు అండ్ వైపాలెంలో ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది జరిగి జరిగింది. ముందుగా ఎన్ఎస్పి మనకు ఇప్పుడు లాస్ట్ సండే నుంచి ఎన్ఎస్పి వాటర్ వస్తుంది రిలీజ్ చేయడం. మన జిల్లాకు ఒక టెన్ డేస్ రిలీజ్ చేస్తున్నారు డ్రింకింగ్ వాటర్ పర్పస్ కోసం. సో దాని రిలేటెడ్ ముట్టుకల విలేజ్కి అక్కడికి వెళ్ళి సిపిడబ్ల్యూఎస్ స్కీమ్ ఉంది, దాన్ని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఈరోజు ట్రైబల్ విలేజెస్కి ఇక్కడ విజిట్ చేసి వారికి ఉన్న సమస్యల్ని కూడా తెలుసుకోవడం జరిగింది. ఇక్కడ ఎక్కువ ట్రైబల్ మెంబర్స్ వారు అడుగుతున్నది ఏంటంటే, వారికి కోర్ ఏరియాస్ నుంచి ఇప్పుడు ఇక్కడ ఇక్కడ మెయిన్ ఏరియాస్ వచ్చిన వారికి వారికి ఇక్కడ రీహాబిలిటేషన్ కోసము ఒక ఫైవ్ ఏకర్స్ ల్యాండ్, తర్వాత వారు ఇక్కడ ఉండడానికి ఇల్లు, హౌస్ సైట్స్ వారు అడగడం జరిగింది. సో దానికి కూడా మనము ఏ ఏ యాక్షన్ తీసుకోవాలనేది మనము చూసి ఎక్కడ ల్యాండ్ ఉంటుందో మనం వెతికి వారికి ఇవ్వడానికి అన్ని ప్రయత్నాలు చేస్తాం. ప్రాబ్లం ఉంది అని చెప్పడం జరిగింది. వారికి ఇప్పుడైతే ట్యాంకర్స్ ద్వారా నీళ్ళు ఇస్తున్నాము, బట్ అది సరిపోవట్లేదని ఇంకా కొద్దిగా పెంచాలి తాత్కాలికంగా టెంపరీ మెషర్గా అని వారు అడగడం జరిగింది. సో దానికి మనము ఎస్సీఆర్డబ్ల్యూఎస్కి చెప్పి ఇక్కడ ఎస్పెషల్లీ ఎక్కడ చెంచూస్ ఉన్నారో వారికి ప్రతి ఒక్క గుడం కూడా మనము ట్యాంకర్స్ ద్వారా ఇమీడియట్గా మనము డ్రింకింగ్ వాటర్ అరేంజ్ చేస్తాము. అదేవిధంగా వారు పర్మనెంట్గా ఇక్కడ ఉన్న రిజర్వ్ ఫారెస్ట్ ఏరియాలో వారికి ఏదైతే ఆర్ఎఫ్ఆర్ ల్యాండ్ ఇచ్చారో అక్కడ ఒక బోర్వెల్ బిగించి ఇల్లు సారీ నీరు ఇవ్వాలని వారు అడగడం జరిగింది. దాన్ని ఎంత వీలవుతుందో ఒక్కసారి ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో కూడా మీటింగ్ పెట్టి మనము డిస్కస్ చేసి తగ్గిన చర్యలు మనము తీసుకుంటాము. అదేవిధంగా ఇక్కడ ఇప్పుడు పిఎం జన్మన్ ప్రోగ్రామ్ ఉంది, దాని కింద ఇప్పుడు ట్రైబల్ ఏరియాస్లో ఎవరైతే రీహాబిలిటేషన్ ఇది ఏరియా ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ మనం వారికి ఇవ్వడానికి ప్రొవిజన్స్ ఉంది. సో దాంట్లో కూడా పిఓ ఐటీడీఏ గారు ఆల్రెడీ ఇక్కడ ఇక్కడ మన డిస్ట్రిక్ట్లో ఒక సెవెన్ మండల్స్లో ట్రైబల్స్ ప్రిమిటివ్ ట్రైబల్ గ్రూప్స్ ఉన్నారు. వారు కూడా అన్ని చోట్ల కూడా తగిన స్కూల్స్, అంగన్వాడీ సెంటర్స్, ఇవి డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్, బోర్వెల్స్ ఇవి అన్నీ కూడా ప్రపోజల్ పెట్టడం జరిగింది. ఇంకా వారు ట్రైబల్స్కి ఉన్న ఇష్యూస్ని కూడా హ్యాబిటేషన్ వైజ్ ఏ ఏ ఇష్యూస్ ఉన్నాయో దాంట్ని ఒకసారి లిస్ట్ అవుట్ చేసి ఇవ్వమని పిఓ ఐటీడీఏ గారికి చెప్పడం జరిగింది. హ్యాబిటేషన్ వైజ్ ఏమేమి ఇష్యూస్ ఉన్నాయో దానిపైన అన్ని departments, especially tribal department, forest department, revenue department వారితో, అదేవిధంగా I C D S, then drinking water సంబంధించిన ఆర్డబ్ల్యూఎస్, వీరందరితో కూడా ఒక ఇంటర్ డిపార్ట్మెంటల్ మీటింగ్ పెట్టి ట్రైబల్స్ రిలేటెడ్ ఏ ఏ ఇష్యూస్ ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా మన డిస్ట్రిక్ట్ లెవెల్లో ఏమేమి మనము చేయగలుగుతామో దాంటిని వెంటనే మనము చేసేస్తాము. అదేవిధంగా మనకు స్టేట్కి తీసుకువెళ్ళడానికి కొన్ని ప్రపోజల్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్స్, ఇక్కడ వైపాలెంలో మనకు ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్ అడిగారు. ఇటువంటి ఇష్యూస్ని మనకు శాంక్షన్ కావాలి. దానికి మనము స్టేట్కి లెటర్ పంపించి అక్కడ స్టేట్ డిపార్ట్మెంట్లో కూడా మనం కంటిన్యూస్గా పర్సూ చేసి మనకు మన జిల్లాలో ట్రైబల్ ఏరియాలో అన్ని విధాల అంటే ఫెసిలిటీస్ ఇవ్వడానికి will take all actions.